శ్రీకాళహస్తి ఆలయం తరపున ఈవో బాపిరెడ్డి భక్త కన్నప్పకు పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీకాళహస్తి పట్టణం తేరువీధిలో వెలిసిన భక్త కన్నప్ప ఆలయం వద్ద ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయం తరపున ప్రతి సంవత్సరం పట్టు వస్త్రాలు అందజేస్తారు. అలాగే ఆదివారం నాడు ఉగాది పండుగ సందర్భంగా రోజు పూల దుకాణాలు మరియు బోయ కులస్తుల ఆధ్వర్యంలో ప్రతి ఉగాది పండుగ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. అందులో భాగంగా భక్త కన్నప్ప విగ్రహానికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాదులు నిర్వహించారు. అనంతరం స్వామివారిని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించి ఉగాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఈవో బాపిరెడ్డి హాజరై మాట్లాడుతూ ప్రతి సంవత్సరం భక్త కన్నప్పకు పట్టు వస్త్రాలు ఇచ్చే ఆనవాయితీ ప్రకారం ఈ సంవత్సరం కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డి పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నదానం మరియు స్వామివారి ప్రసాదాలను పంపిణీ చేశారు. జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి అమ్మవార్ల కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Bapireddy, deputy EO Krishnareddy, AEO Lokesh Reddy, temple inspector Hari Yadav, అలాగే పూల సంఘం, బోయ కులస్తుల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.